హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారకేశ్వర బాబుతో. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నవరాత్రులు అనే వీడియో మీకు చేయడం జరిగింది. అమ్మవారి పూజ 9 రోజులు అని చెప్పడం జరిగింది. అయితే ఇది ఎలా చేస్తారు, అమ్మవారికి అలంకరణ ఎలా చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు, అది నైవేద్యం ఏ ఐటమ్స్ పెడతారు, ఎలా పెడతారు, ఈ పూజలు 9 రోజులు ఏ ఏ అవతారాలు, ఏ ఏ పేర్లు అన్నీ కూడా మిమ్మల్ని పిన్ టు పిన్ చూపిస్తాను, చూడండి. Let's go. Shailaputri దేవుని పూజించుకుంటూ నెక్స్ట్ రోజు నవరాత్రులు అనేవి స్టార్ట్ చేస్తారు. ఆ 9 రోజులు ఫస్ట్ రోజు శ్రీ బాల త్రిపుర సుందరి మాత. ఫస్ట్ రోజు దీనికి వస్త్రం వచ్చేసి గులాబీ కలర్లో అలంకరించి నైవేద్యం పరమాన్నం అండ్ రైస్ దీనికి నైవేద్యంగా పెడతారు ఈ అమ్మవారికి. రెండవ రోజు గాయత్రీదేవి వస్త్రం వచ్చేసి ఆరెంజ్ కలర్ చీరతో అలంకరించి కొబ్బరి అన్నం ఈ అమ్మవారికి నైవేద్యం పెడతారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవి నీలం కలర్ చీరతో అలంకరించి మినప వడలు, అదే మినప వడలు లేదా నైవేద్యం పులిహోర, ఈ రెండు కలిపి నైవేద్యం పెడతారు. నాలుగవ రోజు కాత్యాయని దేవి ఈ అమ్మవారికి వస్త్రం పసుపు రంగు చీరతో అలంకరించి నైవేద్యం పాయసం, రవ్వ కేసరి ఈ అమ్మవారికి ఈ రెండు అనేది నైవేద్యంగా పెడతారు. తర్వాత మహాదేవి మహాలక్ష్మీదేవి గులాబీ రంగు చీరతో అలంకరించి ఇక్కడ నైవేద్యం పూర్ణాలు, అలాగే రవ్వ కేసరి ఈ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే తర్వాత శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి ఈ అమ్మవారికి పసుపు కలర్తో చీర అలంకరించి నైవేద్యం రవ్వకేసరి పాయాసం ఈ అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. శ్రీ మహాచండీదేవి బంగారపు రంగు చీరతో ఈ అమ్మవారు మహాచండి అంటే అన్నిటికీ మూలదైవం, బంగారు రంగు చీరతో కట్టు పొంగలి అంటే పొంగలి అన్నం ఇక్కడ పెడతారు. తర్వాత సరస్వదేవి తెలుపు రంగు చీరతో ఇక్కడ అలంకరించి ఆ రోజు నైవేద్యం పాయాసం, శాకాహారం అంటే వెజిటేరియన్ మొత్తం చేసి పెడతారు. తర్వాత రోజు దుర్గాదేవి దుర్గాదేవి ఇక్కడ ఈ అమ్మవారికి రెడ్ కలర్ చీరతో అలంకరించి చక్కగా బెల్లంతో కూడినటువంటి మనం జావ అంటాం, తర్వాత చాలామంది కదంబలి అంటారు, అలాగే కలగూర కూడా ఈ అమ్మవారి కంటే చాలా ఇష్టం. నెక్స్ట్ మనసాతిని దేవి అమ్మవారు. ఈ అమ్మవారికి నీలం కలర్ చీరతో అలంకరించి చక్కెర పొంగలి నైవేద్యంగా పెడతారు, స్వీట్ పొంగల్ కూడా అంటారు. అలాగే రాజరాజేశ్వరి దేవి, ఈ అమ్మవారే మనకి అన్ని రకములైన వంటకములు చేసి ఈ అమ్మవారికి సమర్పించి ఆ రోజు మనమంతా కూడా సంతోషంగా ఆనందించి సంతోషాన్ని విజయవంతం చేసుకున్నామని చెప్పి ఈ నవరాత్రులు మనం ఈ 9 రోజులు చేసుకుని ఆనందంగా ఐశ్వర్యంగా అన్నీ కలగాలని చెప్పి ఆ అమ్మవారికి ఈ నైవేద్యాలన్నీ పెట్టి మనం సంతోషం సుఖం వర్ధిల్లాలని చెప్పి మనం ఎన్నో కోరికలు కోరుకుంటాం. మరి మీ అందరి కోసం మరికొన్ని వీడియోలతో మీ ముందుకి మళ్ళీ వస్తా. అయితే మీరు చేయాల్సింది నా వీడియోలు మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైకులు చేసుకోవాలి. మళ్ళీ మీరు లైకులు చేసిన బట్టి, మీరు సబ్స్క్రైబ్ చేసిన బట్టి నాకు మరింత ఉత్సాహం వస్తుంది, మరికొన్ని వీడియోలు చేస్తాం. ఇవన్నీ కూడా ఈ అమ్మవారికి సమర్పించుకున్న నైవేద్యాలు, అలంకరణలు, ఎన్నో పూజలు మన హిందూ సాంప్రదాయం ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం ఎన్నో పూజలు చేస్తుంటారు. ఈ అన్ని పూజలు కూడా మనం శుభ్రంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని స్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది కూడా చాలామంది ఇంటి దగ్గర కూడా చేసుకుంటారు. ఎందుకంటే గుడులకి దగ్గరగా లేనప్పుడు, దూరంగా ఎక్కడ ఉండేటప్పుడు ఇంటి దగ్గర చేసుకున్న వాళ్ళు కూడా ఇలాగే చేయాలని ఏం లేదు. చిన్న వస్త్రం నైవేద్యం పెట్టి మనసుతో పూజించండి, అంతా సుఖంగా జరుగుతుంది. ఇట్లు మీ తారక్. బాయ్.